Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఒక కుకింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. అదేంటనంటే KFC చికెన్ తలపించేలాగా ఇంట్లోనే Panner popcorn.
First of all మనం పన్నీర్ ఓపెన్ చేసుకోవాలి. నేనైతే కంట్రీ డిలైట్ పన్నీర్ యూస్ చేస్తున్నాను. మిల్క్ పన్నీర్. మీకు కావాల్సిన పన్నీర్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. దీని దీని ప్లేస్‌లో సోయా పన్నీర్ ఉంటుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పన్నీర్స్ ఉంటాయి కదా! హోమ్ మేడ్ పన్నీర్ కూడా యూస్ చేసుకోవచ్చు. దాన్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద క్యూబ్స్ అయితే బాగుంటుంది చూడ్డానికి. సో, నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పన్నీర్‌కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసి, కొంచెం వాటర్ వేసి అదంతా మిక్స్ అయ్యే వరకు కలిపి దీంట్లోనే పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. ఫస్ట్ మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు పన్నీర్‌కి ఆ ఉప్పు, కారం, గరం మసాలా మొత్తం పట్టేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ అలా మసాజ్ చేస్తూ మొత్తం అంతా కలిసే వరకు నీట్‌గా కలుపుకోవాలి. తర్వాత ఈ పన్నీర్‌ని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన ఉంచేయాలి. ఇప్పుడు మనం బ్రెడ్ క్రమ్స్ తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్‌లో టూ బ్రెడ్ స్లైసెస్ వేసుకొని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా వేసేసుకొని దీన్ని మిక్సీ పట్టేస్తే మనకి బ్రెడ్ క్రమ్స్ అనేవి తయారైపోతాయి. ఇన్స్టెంట్‌గా బ్రెడ్ క్రమ్స్ ఇలా చేసేసుకోవచ్చు ఇంట్లోనే మనము. చాలా ఫ్రెష్‌గా ఉంటుంది ఇలా చేసుకుంటే. తర్వాత ఒక ఎంప్టీ బౌల్ తీసుకొని ఇప్పుడు ఒక అరకప్పు మైదా పిండి తీసుకుంటున్నాము. ఇందులోనే క్రిస్పీనెస్ కోసం ఒక టూ త్రీ స్పూన్స్ కార్న్‌ఫ్లోర్ అయితే వేస్తున్నాను. ఇందులో తగినంత వాటర్ పోసుకొని లమ్స్ ఏమీ లేకుండా ఒక లిక్విడ్ లాగా మనమైతే తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ టెక్స్చర్‌లో అయితే ఉండాలి. ఇలా కలిపి పెట్టుకున్న మైదా పిండిని పక్కనుంచుకుని ఫస్ట్ మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా ఎంత మంచిగా ఉన్నాయో. సో, వీటిని ఈ పిండిలో వేసుకొని ఒక కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న తర్వాత దీనిని బ్రెడ్ క్రమ్స్‌లో వేసుకొని కోట్ చేసుకుంటే మన పాప్‌కార్న్స్ అయితే తయారైపోతాయి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో, మంచిగా కోట్ అయిపోయింది బ్రెడ్ క్రమ్ అంతా కూడా. సేమ్ ఇలాగే మాకు మిగిలిన పన్నీర్ పీసెస్ అన్నీ కూడా మనం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్‌లో ఈ పన్నీర్ పీసెస్ అన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మన పాప్‌కార్న్ అనేది తయారైపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసేటప్పుడు మనము ఫ్లేమ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్‌లో ఉండేలాగా అడ్జస్ట్ చేసుకుంటే మనకి పన్నీర్ అంతా కూడా లోపల మంచిగా కుక్ అవుతుంది. సో, ఇలా గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము తీసేసుకొని ప్లేట్‌లో వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇదే ప్రాసెస్‌లో మిగిలిన పన్నీర్ కూడా ఫ్రై చేసుకుంటే మన పన్నీర్ పాప్‌కార్న్ అయితే తయారైపోతుంది. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ పన్నీర్ పాప్‌కార్న్ చిటికలో రెడీ అయిపోయింది. చిటికలో కాదులేండి, కొంచెం టైం పట్టింది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో టెక్స్చర్ కానీ, లోపల పన్నీర్ కూడా మంచిగా కుక్ అయింది. అలా ఓపెన్ చేస్తుంటేనే చూడొచ్చు మీకు ఎంత టెండర్‌గా ఉందో లోపలైతే. దీనిని కెచప్‌తో నంచుకుని అలా తింటూ ఉంటే KFC చికెన్ పాప్‌కార్న్స్ ఎందుకు పనికొస్తాయి చెప్పండి దీని ముందు. అలాగే వెజిటేరియన్స్ కూడా దీన్ని మంచిగా ఆస్వాదించవచ్చు. సో, ఇదన్నమాట ఈరోజు మన రెసిపీ. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.